నమస్తే అండి, నేను అపర్ణ. భారతీయ సంస్కృతికి స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాసురాల్లోని ఇరవై మూడవ పాసురం భావం తెలుసుకుందాం. ఈ పాసురంలో చాలా కాలం ఆండాళ్ని వేచి ఉంచిన తరువాత శ్రీకృష్ణ పరమాత్మ తన కోరిక ఏమిటో తెలియచేయమని అడుగుతారు. దానికి బదులుగా గోపికలతో కూడిన గోదాదేవి తమ మనోభీష్టాన్ని ఇలా తెలియచేస్తోంది. వర్షాకాలములో చలనము లేకుండా పర్వత గుహలో ముడుచుకొని పరుండి నిద్రించుచున్న సింహము మేల్కొని తీక్షణమైన తన చూపులతో నలుదిశలా పరికించి చూసినట్లు, పరిమళము గల జూలు నిక్కబొడుచుకున్నట్లు అటూ ఇటూ దొర్లి లేచి తన శరీరమును బాగా సాగదీసి ఒళ్ళు విరుచుకుని ఒక్కపెట్టున గర్జించి గుహ నుండి రాచటీవితో బయటకు వచ్చిన విధంగా, ఓ స్వామి, నీవు నీ భవనము నుండి సింహరాజములాగా వచ్చి మనోహరంగా అలంకరింపబడిన ఈ దివ్య సింహాసనమును అలంకరించవలే. అటుపై మేము వచ్చిన కార్యము ఎరుగవలే, ఎరిగి మా అభీష్టాన్ని అనుగ్రహించవలే అని స్వామికి గోపికలతో కూడిన ఆండాళ్ తల్లి తమ మనోభీష్టాన్ని తెలియచేసింది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నమస్కారం.